అంబలి మీరు తయారు చేస్తారంటే మట్టి కుండనే కావాలి, ఇంకేది పనికిరాదు. అంబలి మట్టి కుండలోనే బట్ట కట్టి కట్టడం వల్ల ఆ సూక్ష్మ రంధ్రాల నుంచి ఆక్సిజన్ బాగా దొరుకుతుంది. స్టీల్ పాత్రలో జరగదు. మట్టి కుండలో పోరస్ నేచర్ ఉంది, స్టీల్ పాత్రలో లేదు. స్టీల్ పాత్రలో మీరు వంట చేస్తే కింది ప్రాంతంలో ఉన్న ఆహార పదార్థం మీద ఉష్ణత మరియు పీడనం రెండూ పెరుగుతాయి. ప్రెషర్ కుక్కర్లో జరిగేది అదే. ఆ పీడనాన్ని జాగ్రత్తగా స్టేబుల్గా ఉంచాలంటే మట్టి కుండలో మాత్రమే సాధ్యము, ఇంకే దాంట్లో సాధ్యం లేదు. ఎప్పుడైతే మీరు మట్టి కుండల్లోకి వంటలు చేయడం మొదలు పెడతారో మీ ఆహారం పౌష్టికాంశాలని పోగొట్టుకోకుండా ఆరోగ్యవంతంగా తయారవుతారు. సో మీరు వంటింటికి వెళ్ళి మొదటి మార్పు చేయాల్సింది ఈ మట్టి పాత్రలు తెచ్చుకొని మిగిలినటువన్నీ పారవేయండి.